హలో, నువ్వా నేనా అంటూ సాగుతున్నటువంటి అమెరికన్ అధ్యక్ష ఎన్నికల పోరుకు సంబంధించి కోర్స్ నవంబర్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. దానికి ముందే రకరకాల డిబేట్లు, ఒక డిఫరెంట్ సిచ్యువేషన్లో అధ్యక్ష ఎన్నికలకు కూడా ముందుకు వెళుతూ ఉంటారు పోటీ పడుతున్న ప్రధాన అభ్యర్థులు. ఇప్పుడు జో బైడెన్ అండ్ మాజీ అధ్యక్షుడు ట్రంప్ పోటీ పడుతున్నారు. మనకి తెలుసు, జో బైడెన్ తనకి వచ్చినటువంటి వయసు రీత్యా సమస్యలతో బాధపడుతూ ఆయన ఆల్రెడీ చాలా మందితో విమర్శింపజేసుకుంటున్నారని చెప్పచ్చు. చాలామంది ఆయన విమర్శిస్తున్నారు, ఆయన్ని పోటీ స్థానం నుంచి వైదొలగాలని చెబుతూ ఉన్నారు. సరే, ఇటు ట్రంప్ కూడా అత్యంత వాయువేగంతో మొన్నటికి మొన్న ఆయనపై దాడి జరిగినా కూడా అజేయుడై మృత్యుంజయుడే బయటకు వచ్చి ఆయన కూడా చాలా వాయువేగంతో ప్రతి స్టేట్ని చుడుతూ అక్కడ ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటూ చర్చల ద్వారా కూడా ఆయన చాలా చాలా డిఫరెంట్ ఇష్యూస్పై మాట్లాడుతూ ఆయన ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలపై కూడా చర్చలు జరుపుతూ వాటిపై తన అభిప్రాయాన్ని వెలిబుచ్చుతూ చాలా నిక్కచ్చిగానే ముందుకు వెళుతున్నారు. ప్రస్తుతానికి కొన్ని పాయింట్ల మేర ఆయన ముందుగానే ఉన్నారు అధ్యక్ష ఎన్నికల బరిలో అని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే రీసెంట్గా డొనాల్డ్ ట్రంప్ కొన్ని విషయాలకు సంబంధించి ఆయన స్పందించారు, చర్చించారు. వాటిలో ముఖ్యమైనది, చర్చల ద్వారా అయితే రష్యాతో రష్యాతో జరుగుతున్నటువంటి ఘర్షణ ఆగేలా చూస్తానని ఉక్రెయిన్ అధ్యక్షుడైన జెలెన్స్కీకి డొనాల్డ్ ట్రంప్ భరోసా ఇచ్చారని చెప్పచ్చు. తమ మధ్య మంచి సంభాషణ జరిగిందని ఆయన వెల్లడించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ట్రంప్ పోస్ట్ పెట్టారు. జెలెనెస్కీ నేను ఫోన్లో మాట్లాడుకున్నాం. రిపబ్లికన్ పార్టీ జాతీయ సదస్సు విజయవంతమైనందుకు ఆయన నాకు అభినందనలు తెలిపారు. అంతేకాదు, నాపై జరిగిన దాడిని కూడా ఆయన తీవ్రంగా ఖండించారు అంటూ ఆయన వెల్లడించారు. ఇక నవంబర్లో జరిగే ఎన్నికల్లో గెలిస్తే జనవరిలో అధికారం చేపట్టకముందే ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగిస్తానని ట్రంప్ వెల్లడించారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై రెండులో తాను అధికారంలో ఉండి ఉంటే అసలు యుద్ధం జరిగేదే కాదన్నారు ఆయన. చర్చల ద్వారా ఖచ్చితంగా యుద్ధాలను ముగించి శాంతిని తీసుకొస్తామని ఆయన వెల్లడించారు. ఇక జెలెనెస్కీ కూడా ఈ ఫోన్ కాల్ గురించి పోస్ట్ పెట్టారు. రష్యా ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి అమెరికా అందిస్తున్నటువంటి సహకారంపై కృతజ్ఞతతో ఉంటామన్నారు ఆయన. అయితే తమ నగరాలపై రష్యా దాడులు కొనసాగుతున్నాయని ఆయన చెప్పారు. శాంతి చర్చలకు తాము సుముఖంగానే ఉన్నామని ఆయన ఈ సందర్భంగా వెల్లడించారు. ఏది ఏమైనా ట్రంప్ పెట్టినటువంటి పోస్ట్కు సంబంధించి ప్రస్తుతానికి వైరల్ అవుతోంది, ట్రెండింగ్లో కూడా ఉంది. ఎందుకంటే రష్యా ఉక్రెయిన్ పోరు నేపథ్యంలో ట్రంప్ చేసిన వ్యాఖ్యలు చాలా కీలకంగా మారాయి. అటు జెలెనెస్కీ కూడా చాలా హ్యాపీగానే ఉన్నారని చెప్పాలి. బట్ రష్యా మాత్రం తన దాడులు ఆపటం లేదు.